ఇది కొన్ని అప్డేట్ చేస్తున్నా నీకు. ఇది ఉంది చూడండి, 5.5 మీటర్ శారీ ఉంటుంది. దీనిలో డిజైన్స్ అయితే ఒక 20 పైన డిజైన్స్ నీకు దొరుకుతుంది. ఇది ఉంటే నీకు బ్లౌజ్ పార్ట్ చూడండి, 5 to 6 colour matching ఉంది దీనిలో కూడా. హెవీ నారాయణ పట్టు కాటన్ సింగిల్ కలర్ బల్క్ లో శారీ టూ సైడ్ నీకు కడ్డీ బార్డర్ ఉంటాయి. Heavy Banaras weaving item, heavy Kalamkari design ఉంది. ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్, ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది. హెవీ మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్, చాలా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ లో హెవీ స్టోన్ వర్క్ ఐటమ్ చూడండి. అంత టోటల్ శారీ లోపల దాకా నీకు ఎంత టోటల్ శారీ డిజైన్. ఇంకా ఫ్యాబ్రిక్ లో మీరు చూస్తే టోటల్ సెల్ఫ్ జైకార్డ్ ఉంటుంది. సెల్ఫ్ జైకార్డ్ వీవింగ్ డిజైన్ ఉంది నీకు. పోచంపల్లిలో న్యూ కాన్సెప్ట్ ఐటమ్ ఉంది. ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి నీకు. ఇంకా బార్డర్ టోటల్ కట్ వర్క్ లోనే ఉంటాయి. బార్డర్ లో శారీ డిజైన్ కి అవుట్ లైన్ లో టోటల్ సరోస్కి స్టోన్ వర్క్ ఉంటాయి. కట్ వర్క్ లోనే లైన్స్ డిజైన్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్ ఉంది. So hi friends, welcome back to MERAJ TEXTILE. So ఈ రోజు ఉగాది స్పెషల్ బెహతరీన్ ఆఫర్ తీసుకొచ్చిన నీకు. సో స్క్రిప్ట్ చేయకుంటే లాస్ట్ వరకు చూడండి. ట్రెండింగ్ ఐటమ్ చాలా బెస్ట్ రేట్లో ఉంది ఈ వీడియోలో. ఇది నాన్ స్టాప్గా నీకు ఐటమ్ మీరు వన్ బై వన్ చూడండి, స్క్రిప్ట్ చేయకుంటే. మా షాప్కి విజిట్ చేస్తే ఇంకా బెస్ట్ ఉంటే నీకు చాలా వెరైటీ, చాలా ఐటమ్స్ నీకు సూచనకి ఉంటుంది. కొన్ని అప్డేట్ ఉంది, వన్ బై వన్ చూడండి. మా షాప్ రావాలి అడ్రస్ మీరు హైదరాబాద్లో వచ్చి తర్వాత చార్మినార్ వెళ్తే టైం చూస్తే రైట్ సైడ్ పత్తర్గట్టి కమాన్ ఉంటే దాని లోపల వచ్చి RJ market opposite Platina tower shop address ఉంది. ఐటమ్ చూడండి, చాలా బెస్ట్ ఐటమ్ నీకు. ఇప్పుడు మ్యారేజ్ సీజన్ కూడా ఉంది, ఇంకా ఉగాది స్పెషల్ కొత్త ఐటమ్స్ చాలా ఐటమ్స్ వన్ బై వన్ చూపిస్తా చూడండి. కాటన్ వెరైటీ నుంచి కాటన్ వెరైటీ చూడండి, చాలా బల్క్లో ఐటమ్స్ ఉంది. ఇది కొన్ని అప్డేట్ చేస్తున్నా నీకు. ఇది ఉంది చూడండి, 5.5 మీటర్ శారీ ఉంటుంది. ఇది అంతా నీకు డిజైన్స్ చాలా ఉంటాయి దీనిలో. 5.5 మీటర్ శారీ చూడండి ఎలాగ ఇది శారీ డిజైన్. ఇది ఉంటే 5.5 మీటర్ శారీ ఉంటే నీకు డిజైన్స్ అయితే చాలా ఉంటుంది. బండల్ టు బండల్ తీసుకోవాలి మీరు. 20 to 25 దాకా బండల్స్ ఉంటాయి. ప్రైస్ కూడా నీకు ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది, ఓన్లీ 89 రూపీస్, 89 రూపాయలు. దస్పట్టి కాటన్ ఐటమ్. దీనిలో డిజైన్స్ అయితే ఒక 20 పైన డిజైన్స్ నీకు దొరుకుతుంది చూడండి. ఇలాగా ఉంటాయి. ఇది ఉంటాయి నీకు బ్లౌజ్ పార్ట్ చూడండి ఎలాగా 5 5 పీస్ సెట్కి మ్యాచింగ్ డిజైన్స్ ఉంటాయి నీకు ఎలాగా. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఒక 20 దాకా పైన డిజైన్స్ ఉంటాయి. ప్రతి సెట్లో ఒక 5 5 పీస్ మ్యాచింగ్ ఉంటాయి నీకు. దీని ప్రైస్ ఉంది నీకు కేవలం 235 రూపీస్. ఇది చూడండి నెక్స్ట్ డిజైన్ మీరు టోటల్ రన్నింగ్ డిజైన్స్ మీరు ఫాస్ట్గా బుక్ చేయాలి. ఇప్పుడు ఉంది సమ్మర్, ఫాస్ట్గా సేల్ అవుతుంది ఈ ఐటమ్స్. ఓన్లీ 235 రూపీస్, 235 రూపాయలు. ఇంకా నెక్స్ట్ వెరైటీ నీకు హెవీ కలంకారీ కాటన్ చూడండి. దీనిలో కూడా డిజైన్స్ అయితే చాలా ఉంది. ఇది చూడండి, ఇలాగా ఇది ఉంటే నీకు బ్లౌజ్ పార్ట్. ఇది చూడండి, 5 to 6 colour matching ఉంది. దీనిలో కూడా హెవీ కలంకారీ ఐటమ్ ఉంటుంది, మీనా కాటన్ ఐటమ్. ఇది చూడండి, దీనిలో కూడా డిజైన్స్ చాలా దొరుకుతుంది నీకు. ఇది చూడండి, ఇలాగా ప్రతి డిజైన్లో 5 to 6 colour matching ఉంటాయి నీకు. ఇంకా డిజైన్స్ కూడా చాలా దొరుకుతాయి దీనిలో. ఇది చూడండి, ఈ చార్ట్ కూడా చూడండి మీరు, చాలా డిఫరెంట్. ఇట్లా షిగోరిడి బార్డర్లో. దీని ప్రైస్ ఉంది నీకు కేవలం 299 రూపీస్, 299 రూపాయల్లో. ఇంకా వేరే డిజైన్స్ కూడా ఒక 50 పైన డిజైన్స్ ఉంది దీనిలో కూడా. విజిట్ చేయండి, కాటన్ ఐటమ్స్ కూడా వెరైటీ చాలా ఉంది. ఇది చూడండి, చాలా సూపర్ డిజైన్ కలంకారీలో, 299, 299 రూపాయలు. ఇది చూడండి, కాటన్లో కలంకారీ బార్డర్ ఉంటాయి నీకు. చూడండి, ఎంత హెవీ బిగ్ బార్డర్స్ ఉంటుంది దీనిలో. ఇది ఉంటే ఇలాగ బ్లౌజ్ పార్ట్. చూడండి ఎంత కలర్స్ దీనికి కూడా. ప్రతి సెట్లో 5 to 6 colour matching ఉంటాయి నీకు. ఇంకా డిజైన్స్ వెరైటీ దీనిలో కూడా చాలా ఉంది నీకు. ఇది చూడండి, ఎలాగా టోటల్ డిజైన్స్ మీరు చూస్తే కలంకారీలోనే ఉంటుంది. ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంటాయి. ప్రైస్ కూడా నీకు ఓన్లీ 282 రూపీస్, 282 రూపాయలు. ఇంకా నెక్స్ట్ వెరైటీ బతిక్ కాటన్. దీనిలో కూడా ఈ మోడల్ చూడండి, చాలా హెవీ ఉంటాయి కాటన్లో ఫ్యాబ్రిక్, బాగా రన్నింగ్ ఉంది ఈ ఫ్యాబ్రిక్ కూడా. చూడండి ఎంత శారీ డిజైన్, కాటన్లో హెవీ కాటన్ ఉంటుంది. చూడండి, ఇది ఎలా బ్లౌజ్, శారీ డిజైన్ లైట్ చార్ట్లోనే ఉంటుంది. టోటల్ మ్యాచింగ్ కూడా చూడండి, చాలా డిఫరెంట్ ఉంది నీకు. దీనిలో డిజైన్స్ కూడా చాలా ఉంటుంది. ఇది చూడండి ఎలాగా 5 to 6 colour matching. ఇది చూడండి, చాలా డిఫరెంట్ డిజైన్. దీని ప్రైస్ కూడా నీకు ఓన్లీ 380 రూపీస్, 380 రూపాయలు. చూడండి ఫ్రెండ్స్, హెవీ కాటన్లో టోటల్ అంతా వీవింగ్ ఉంటాయి నీకు. డిజైన్ కూడా టోటల్ షిగోరి ప్యాటర్న్లో న్యూ కాన్సెప్ట్ ఐటమ్ ఉంది. చూడండి, అంతా టోటల్ శారీలో మీరు చూస్తే వీవింగ్ జరీ ఉంటుంది. ఇంకా కలర్ చార్ట్ కూడా చాలా సూపర్ ఉంటాయి. చూడండి, దీనిలో ఇది ఒకటి డిజైన్. ఇది చూడండి, 5 to 6 colour matching. దీని ప్రైస్ ఉంది మీకు ఓన్లీ 440 రూపీస్, 440. ఇది చూడండి సార్, బ్రోకెట్ పట్టు ఐటమ్, చాలా హెవీ ఐటమ్ ఉంది నీకు. దీనిలో మోడల్ పార్సల్ చాలా ఉంది. ఈ ప్రైస్ చెప్తున్నా, దీనిలో వెరైటీ రకాలైతే చాలా ఉంటాయి. మీరు విజిట్ చేస్తే చాలా బెస్ట్ ఉంటుంది. ఇది చూడండి, హెవీ బ్రోకెట్ ఐటమ్. ఫస్ట్ నీకు బ్లౌజ్ పార్ట్ ఉంది, ఇది పళ్ళు ఉంది. అలా అంతా టోటల్ వీవింగ్లోనే శారీస్. ఈ మోడల్స్ చూడండి, అంతా డిజైన్స్ డిఫరెంట్ డిఫరెంట్ నీకు చాలా ఉంటుంది దీనిలో. ఇది ఉగాది స్పెషల్ ఆఫర్లో నీకు ఇది వస్తున్నా కేవలం 250 రూపీస్ సార్, 250 రూపాయలు.
ఇంకా ఐటమ్ ఇది కూడా కాటన్ సమ్మర్ స్పెషల్లో హెవీ నారాయణ పట్టు కాటన్ సింగిల్ కలర్ బల్క్లో 250 రూపీస్, 250 రూపాయలు. ఇది కూడా కావాలా చెప్పండి, 250 రూపాయలు. కలంకారీ కాటన్ ఉంది ఇది, కింది కడ్డీ బార్డర్ ఉంటుంది. చూడండి, ఎస్పెషల్లీ సింగిల్ కలర్. దీనిలో డిజైన్స్ వేరే కూడా నీకు దొరుకుతుంది. ఇది బల్క్లో ఏమైనా కావాలా చెప్పండి. ఇది ఫస్ట్ అయితే బ్లౌజ్ పార్ట్ ఉంది, ఇలాగా శారీ టూ సైడ్ నీకు కడ్డీ బార్డర్ ఉంటాయి. ఇది చూడండి, అలాగా మంచి కలంకారీ డిజైన్, ఎలా పళ్ళు ఉంది నీకు. ఇది చూడండి, అంత కలర్ చార్ట్ కూడా ఇలాగా ఉంటుంది. 6 to 8 colour matching ఉంది. ఇది చూడండి అంత కలర్స్ మీరు. ప్రైస్ కూడా నీకు షాకింగ్ ప్రైస్ ఉంది. మీరు ఫాస్ట్గా బుక్ చేస్తే ఈ ఐటమ్ నీకు దొరుకుతుంది. ఇది చూడండి, అంత టోటల్ 8 కలర్ మ్యాచింగ్ ఉంది. ప్రైస్ ఓన్లీ 285 రూపీస్, 285 రూపాయలు. Heavy Banaras weaving item with నీకు హెవీ బనారస్ బ్లౌజ్ ఉంటుంది. చూడండి, బాగా ట్రెండ్లో ఉంది ఈ వెరైటీ కూడా. ఇది చూడండి, ఇలాగా లైన్స్ పళ్ళు ఉంటాయి. టోటల్ మిడిల్లో నీకు టోటల్ వీవింగ్ ఉంది. ఇది హెవీ ఫ్యాన్సీ. చూడండి, బ్లౌజ్ అంతా టోటల్ నీకు వీవింగ్లోనే ఉంటుంది. చూడండి, దీనికి కూడా ఇలాగా కలర్ చార్ట్, ఇంకా వేరే డిజైన్స్ ఒక 4-5 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఈ ఫ్యాబ్రిక్లో. హెవీ క్రేప్ జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంది నీకు, ఫ్యాన్సీ ఐటమ్. ప్రైస్ కూడా కేవలం నీకు 560 రూపీస్, 560 రూపాయలు. నెక్స్ట్ వెరైటీ హెవీ డల్మోస్ ఫ్యాబ్రిక్లో మీరు చూస్తే బార్డర్ హెవీ జేకాట్ సాటిన్ బార్డర్ ఉంది నీకు. ఇది చూడండి, దీనిలో డిజైన్స్ అయితే కనీసం చాలా డిజైన్స్ ఉంది, ఒక 20 పైన నీకు డిజైన్స్ ఉంటుంది. ఈ డిజైన్ కూడా బాగా ట్రెండ్లో ఉంది ఆన్లైన్, సూపర్ ఈ డిజైన్. ఇది చూడండి, పళ్ళు పార్ట్ హెవీ కలంకారీ డిజైన్ ఉంది. ఇది చూడండి, ఇలాగా బ్లౌజ్ పార్ట్ అంతా కలర్స్ టోటల్ చూడండి మీరు, డార్క్లో రన్నింగ్ కలర్స్లోనే ఉంటుంది. ఇది చూడండి ఇలాగా. ఇంకా డిజైన్స్ వెరైటీ దీనిలో మోడల్ రకాలు చాలా ఉంది. విజిట్ చేయండి టైం ఉంటే, ఇంకా వెరైటీ నీకు ఎక్కువ సూచనకి ఉంటుంది దీనిలో. ఇది చూడండి, అంతా డిఫరెంట్ కలర్ చార్ట్ ఉంది నీకు. ప్రైస్ కూడా నీకు షాకింగ్ ప్రైస్ ఉంది, ఓన్లీ 299 రూపీస్, 299 రూపాయలు. ప్రీతి సిల్క్ హెవీ వీవింగ్లో చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంది. టోటల్ అంతా శారీలో మీరు చూస్తున్నా అంతా వీవింగ్ ఇది. చూడండి, టోటల్ వీవింగ్ ఐటమ్ ఉంది. ఇలాగ హెవీ డిజిటల్ ప్రింట్లో పళ్ళు పాటు ఉంటాయి. ఇది చూడండి శారీ డిజైన్ కూడా మీరు ఇది బయట మీరు మార్కెట్ ప్రైస్ టైలీ చేస్తే 700 ప్లస్ ఐటమ్ ఉంది. ఇది చూడండి, పళ్ళు కూడా నీకు వీవింగ్ వచ్చి సెల్ఫ్ హెవీ డిజిటల్ ప్రింట్లో డిజైన్ బ్లౌజ్ ఉంది. ఇది చూడండి అంత కలర్స్ మీరు. ఇది చూడండి, 6 colour matching, super hit colour range. Price కూడా ఓన్లీ 499, 499. వెయిట్లెస్ ఫ్యాబ్రిక్లో హెవీ మైకా ప్రింట్ వెరైటీ చూడండి, సూపర్ హిట్ డిజైన్ ఇది కూడా. ఇంత శారీ డిజైన్ చూడండి మీరు, అంత డిఫరెంట్ ఉంది. ఇది చూడండి, ప్యూర్ వెయిట్లెస్ ఫ్యాబ్రిక్, హెవీ పళ్ళు ఉంటుంది. శారీ డిజైన్ అంతా బాగా ట్రెండ్లో ఉంది ఇది కూడా. ఇది చూడండి ఇలా ఉంటాయి నీకు బ్లౌజ్ పార్ట్. దీనికి కలర్ చార్ట్ కూడా బాగా డిఫరెంట్ ఉంది నీకు. ఇది చూడండి, టోటల్ ఒక 8 కలర్ మ్యాచింగ్. ప్రైస్ కూడా నీకు ఛాలెంజింగ్ ప్రైస్ ఉంది, ఓన్లీ 270 రూపీస్, 270 రూపాయలు. నెక్స్ట్ వెరైటీ మార్చ్ మెల్లోలో హెవీ గ్యాప్ బార్డర్ డిజైన్. ఇది చూడండి పళ్ళు పార్ట్. ఇది ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ ఉంది, హెవీ మార్ష్మెల్లో ఫ్యాబ్రిక్. ఇంకా బార్డర్ ఫినిషింగ్ కూడా చూడండి మీరు, బాగా ట్రెండ్లో ఉంది ఈ డిజైన్ కూడా. ఇది బ్లౌజ్ ఉంది నీకు. ఇది చూడండి ఇంకా కలర్ రేంజ్ దీనికి టోటల్ అంతా నీకు ఒక 8 కలర్ మ్యాచింగ్ ఉంది దీనిలో. ఇది చూడండి ప్రైస్ కూడా నీకు ఓన్లీ 450 రూపీస్, 450 రూపాయలు. చూడండి నెక్స్ట్ చాలా ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్లో హెవీ స్టోన్ వర్క్ ఐటమ్. చూడండి అంటే టోటల్ శారీ లోపల దాకా నీకు వర్క్ ఉంటుంది ఈ స్టోన్లో. చూడండి శారీ డిజైన్ కూడా మీరు హెవీ వర్క్ కాన్సెప్ట్. పళ్ళుకి ఎలాగా ఫ్యాన్సీ టజల్స్ ఉంటుంది నీకు. చూడండి బాగా ట్రెండ్లో ఉంది ఈ ఫ్యాబ్రిక్ కూడా, హెవీ వర్క్ ఐటమ్. చూడండి బ్లౌజ్ కూడా నీకు సేమ్లోనే ఉంటుంది, ఇలాగా హ్యాండ్స్కి ఉంటాయి బ్లౌజ్ వర్క్ కూడా. చూడండి అంత శారీ డిజైన్ మీరు టోటల్ డార్క్ కలర్ రేంజ్ ఉంటాయి. చూడండి అలా ఇది చూడండి అంత total 6 to 8 colour matching. Price కూడా నీకు షాకింగ్ ప్రైస్ ఓన్లీ 375 రూపీస్, 375 రూపాయలు. చూడండి హెవీ మార్ష్మెల్లోలో టోటల్ ఫ్యాబ్రిక్లో నీకు చెక్స్ ఉంటుంది, జరీ చెక్స్. ఇంకా బార్డర్ హెవీ పట్టులాగా బార్డర్ ఉంటాయి. డిజైన్ కూడా సూపర్ హిట్ డిజైన్ నీకు. చూడండి ఇలాగా పళ్ళుకి చూడండి ఎంత sari design, new concept, new variety item ఉంది. ఇది ఉగాదికి అలాంటి కొత్త కొత్త ఐటమ్స్ నీకు చాలా ఉంది, విజిట్ చేయండి. ఈ బ్లౌజ్ కూడా చూడండి సెల్ఫ్ డిజైన్ ఉంది నీకు బ్లౌజ్కి. ఇంకా కలర్ చార్ట్ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది నీకు. ఇది చూడండి టోటల్ ఇలాగా 6 కలర్ మ్యాచింగ్. ప్రైస్ కూడా ఓన్లీ 560 రూపీస్, 560 రూపాయలు. చూడండి sir next item marshmallow fabric, చాలా హెవీ డిజైన్. ఇంకా డిజైన్కి అవుట్లైన్లో మీరు చూస్తే ఫైల్ డిజైన్ ఉంది నీకు. ఇది చూడండి ఇలాగా పళ్ళు పార్ట్ ఎంత టోటల్ శారీ డిజైన్. ఇంకా ఫ్యాబ్రిక్లో మీరు చూస్తే టోటల్ సెల్ఫ్ జెకాట్ ఉంటుంది, హెవీ బార్డర్ ఉంటుంది. చూడండి ఇది బ్లౌజ్ పార్ట్. ఇది చూడండి టోటల్ కలర్స్ మీరు 8 కలర్ మ్యాచింగ్ ఉంది. ఇంకా డిజైన్స్ నీకు దీనిలో ఒక 7-8 డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా దొరుకుతుంది. Total dark chart. ఇంకా వేరే డిజైన్ చూస్తే మీరు ఇంకా ప్రిస్టల్ కలర్స్, లైట్ కలర్స్ కూడా చాలా మ్యాచింగ్ ఉంది దీనిలో. ప్రైస్ ఓన్లీ 399, 399 రూపాయలు. నెక్స్ట్ చాలా హెవీ ఫ్యాన్సీ ఐటమ్ ఉంది, హెవీ టెంపుల్ బార్డర్ ఉంటుంది. టోటల్ మిడిల్లో కూడా నీకు సెల్ఫ్ జైకార్డ్ వీవింగ్ డిజైన్ ఉంది నీకు. ఫ్యాబ్రిక్ అయితే కొత్తగా ఫ్యాబ్రిక్ ఉంది నీకు. చూడండి శారీ డిజైన్ కూడా అంతా ఇలాగ heavy concept variety, showroom taste item ఉంది నీకు. ఇలాగ పళ్ళు పాటు ఉంటాయి. చూడండి అంత శారీ డిజైన్ టోటల్ డిజిటల్ ప్రింట్లోనే ఉంటుంది. చూడండి బ్లౌజ్ కూడా మీరు ఇలాగా బ్లౌజ్ ఉంటుంది. ఈ వెరైటీలో ఇంకా డిజైన్స్ మోడల్ చాలా ఉంది. ఇది వన్ డిజైన్ షో చేస్తున్నా నీకు. ఈ కలర్ చార్ట్ కూడా చాలా చిన్న సెట్ ఉంటాయి నీకు, ఓన్లీ 4 పీస్ మ్యాచింగ్. ప్రైస్ కూడా ఓన్లీ 650 రూపీస్, 650 రూపాయలు. మలై సిల్క్ మల్మల్లో చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంది. ఇంకా బార్డర్ నీకు ఈ బార్డర్ కూడా చూడండి మీరు, టూ సైడ్ ఫ్యాన్సీ బార్డర్ ఉంటుంది.
న్యూ కాన్సెప్ట్ ఐటమ్ ఇది చూడండి. శారీ డిజైన్ కూడా అంత పోచంపల్లిలో న్యూ కాన్సెప్ట్ ఐటమ్ ఉంది. ఇంకా heavy two side same border ఉంటాయి నీకు. ఎలాగా ఇది చూడండి, ఎలాగా బ్లౌజ్ ఉంటాయి. ఇది చూడండి ఎంత కలర్స్ దీనికి, కొత్త కాన్సెప్ట్ ఐటమ్. ఇది చూడండి, 6 కలర్ మ్యాచింగ్. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 725 రూపీస్, 725 రూపాయలు. లాక్మే సిల్క్ ఉంది. ఇది మామూలుగా నీకు క్రషింగ్ ఉంటాయి అంత శారీలో టోటల్. చూడండి, న్యూ కాన్సెప్ట్ డిజైన్ ఉంది. చూడండి, హెవీ బార్డర్ ఫినిషింగ్ వెరైటీ కూడా చాలా డిఫరెంట్ ఉంది నీకు. ఇది చూడండి, అలాగా పళ్ళు, ఇది టోటల్ అంతా శారీ డిజైన్ నీకు. చూడండి, టోటల్ మీరు చూస్తున్నా ఇది క్రషింగ్ ఉంది నీకు శారీలో. ఇది చూడండి, ఇలాగా బ్లౌజ్ ఉంటాయి నీకు, న్యూ డిజైన్. ఇది చూడండి, ఇలాగా 6 కలర్ మ్యాచింగ్, ఇలాగా కంబో క్యాట్లాగ్ ఐటమ్. ప్రైస్ కూడా నీకు కేవలం 444, 444 రూపాయలు. Next variety heavy thread work ఉంది నీకు, టోటల్ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్లో న్యూ కాన్సెప్ట్ ఐటమ్ ఇది కూడా. చూడండి, ఇలా పళ్ళుకి ఫ్యాన్సీ టజల్స్ ఉంటాయి నీకు. ఇంకా బార్డర్ టోటల్ కట్ వర్క్లోనే ఉంటాయి. చూడండి, ఫ్యాబ్రిక్ అయితే హెవీ స్పెషల్ ఫ్యాబ్రిక్ ఉంది నీకు. దానిలో టోటల్ ఎలాగా లైట్ కలర్ మ్యాచింగ్ ఉంటాయి. చూడండి, బ్లౌజ్ పార్ట్ కూడా హెవీ వర్క్లోనే ఉంటుంది నీకు. చూడండి ఎంత శారీ డిజైన్ మీరు, లైట్ కలర్స్. ఈ వెరైటీలో ఈ మోడల్లో ఇంకా model designs 2-3 different different designs కూడా నీకు దొరుకుతుంది. దీని ప్రైస్ ఉంది కేవలం 750 రూపీస్, 750. నెక్స్ట్ వెరైటీ హెవీ డిజిటల్ ప్రింట్లో జార్జెట్లో లక్ష్మీపతి జార్జెట్, చాలా న్యూ కాన్సెప్ట్ ఐటమ్ ఉంది. ఇది కూడా శారీ డిజైన్ చూడండి, బాగా ట్రెండ్లో ఉంది. ఇంకా వేరే డిజైన్స్ కూడా నీకు దీనిలో చాలా దొరుకుతుంది. హెవీ పళ్ళు పాటు ఉంటే టోటల్ శారీకి డిజైన్ చూస్తున్నా మీరు, బార్డర్లో శారీ డిజైన్కి అవుట్లైన్లో టోటల్ సరోస్కి స్టోన్ వర్క్ ఉంటాయి. ఫ్యాబ్రిక్ అయితే ఇలా చెప్పాలి అవసరమే లేదు, ఫుల్ హెవీ ఫ్యాబ్రిక్ ఉంది. ఇది చూడండి, ఇలాగా బ్లౌజ్ పార్ట్ ఉంటాయి నీకు. ఎంత శారీ డిజైన్ టోటల్ కలర్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఇది చూడండి, 6 కలర్ మ్యాచింగ్. ఇంకా వేరే డిజైన్స్ కూడా నీకు దీనిలో ఒక 4-5 డిఫరెంట్ డిఫరెంట్ దొరుకుతుంది. ప్రైస్ వచ్చేసి కేవలం 589 రూపీస్. నెక్స్ట్ నీకు సింగిల్ కలర్, ఇంత కూడా స్టాక్ చెప్పండి బల్క్లో చాలా ఉంది. చూడండి అంత శారీలో కట్ వర్క్లో హెవీ వర్క్ ఉంటుంది. ఇది కూడా బ్లౌజ్ నీకు హెవీ వర్క్లోనే ఉంటాయి. చూడండి ఇలా ఇది ఉంది ఎస్పెషల్లీ సింగిల్ కలర్. దీనిలో ఇంకొకటి ఎల్లో కలర్ కూడా ఉంది నీకు, ఇది కూడా సింగిల్ కలర్లో ఉంది. ఇది రెండు కూడా ఏమైనా క్వాంటిటీలో బల్క్లో చెప్పండి, చాలా ఉంటాయి స్టాక్. ప్రైస్ దీనికి ఉంది 725 రూపీస్, 725 రూపాయలు. ఇంకా నెక్స్ట్ వెరైటీ మీకు సింగిల్ కలర్ స్టైల్లో చూడండి, ఇంకొకటి మోడల్ ఇది చూడండి.
ఎలాగా టోటల్ శారీ లోపల దాకా నీకు వర్క్ ఉంటుంది. ఇలాంటి సింగిల్ సింగిల్ కలర్లో చాలా స్టాక్ ఉంది. ఇది ఇప్పుడు కానీ నీకు వీడియోలో ఆఫర్స్ వచ్చినా ఉంటాయి. సో ఇలాంటి లాట్స్ ఐటమ్ చాలా ఐటమ్స్ ఉంటుంది మన షాప్లో. తో విజిట్ చేయండి. ఇది చూడండి, ఇంకొకటి సింగిల్ కలర్, దీనిలో ఇంకొకటి, ఇది కూడా సింగిల్ కలర్. ఇది 3 కలర్స్ ఉంది. నీకు ఏమైనా కలిపి చేసి కూడా తీసుకో, ఏమైనా సింగిల్ సింగిల్ బల్క్లో కూడా కావాలా చెప్పండి. చాలా ఉంది దీనిలో అవైలబుల్. ప్రైస్ ఉంది దీనికి 750 రూపీస్, 750 రూపాయలు. నెక్స్ట్ నీకు డబల్ షేడ్లో హెవీ కట్ వర్క్ బార్డర్. ఇది కూడా ఫ్యాబ్రిక్ కూడా చాలా డిఫరెంట్ ఉంది. మామూలుగా నీకు ఫ్యాబ్రిక్లో క్రషింగ్ ఉంటుంది. ఇది చూడండి ఎలాగ, చూడండి ఎలాగ బ్లౌజ్ హెవీ డిజిటల్లోనే ఉంటాయి. Heavy cut work border variety. చూడండి ఇలాగా బ్లౌజ్ పార్ట్ ఉంది. దీనిలో కూడా ఇది ఒకటి కలర్, ఇది ఒకటి కలర్, 2 కలర్స్ ఉంది దీనిలో కూడా. దీని ప్రైస్ ఉంది నీకు ఓన్లీ 775 రూపీస్, 775 రూపాయలు. ఇది కూడా సింగిల్ సింగిల్ కలర్లోనే ఉంటాయి. బల్క్లో ఏమైనా కావాలో చెప్పండి. స్క్రీన్ షాట్ తీసి నీకు వాట్సాప్ నంబర్ ఉంది పంపండి. ఇంకా వేరే ఏమైనా ఐటమ్స్ నీకు కావాలా, ఫ్యాన్సీ ఏమైనా ఆఫర్స్ ఐటమ్. ఇది చూడండి, ఇంకొకటి న్యూ కాన్సెప్ట్ వెరైటీ. కట్ వర్క్లోనే లైన్స్ డిజైన్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్ ఉంది, ఫుల్ షైనింగ్ ఉంటాయి ఫ్యాబ్రిక్కి. ఇది చూడండి ఈ ఐటమ్ కూడా మీరు. ఇది కూడా కట్ వర్క్లోనే ఉంటాయి నీకు. ఇంకా సెల్ఫ్ బ్లౌజ్ ఉంటాయి నీకు. ఇది చూడండి, బాగా ట్రెండ్లో ఉంది ఇది కూడా. ఇది ఉంటే ఇలాగా కలర్ మ్యాచింగ్. ఇది చూడండి, డిఫరెంట్ మ్యాచింగ్ ఉంటాయి నీకు. ఇలాంటి లైన్ డిజైన్ మీరు ఆన్లైన్ చూస్తే ఇది బాగా ట్రెండ్లో ఉంది ఈ డిజైన్ కూడా. 6 కలర్ మ్యాచింగ్. ప్రైస్ దీనిది ఉంది నీకు ఓన్లీ 777, 777 రూపాయలు. సో ఎలాంటి మీరు చాలా వెరైటీస్ ఉంటాయి. సో టోటల్ చూపినీకి రాదు. సో విజిట్ చేయండి. లేకుంటే ప్రతి వీడియో ఎలాంటి అప్డేట్ వచ్చినా ఉంటే ఛానల్ ద్వారా నీకు స్క్రీన్ పైన వాట్సాప్ నంబర్ కూడా ఉంది. అలాగా వీడియో కాల్ చేసి కూడా మీరు చూసుకోవచ్చు. ఎంత స్టాక్ అయితే చాలా ఉంటుంది. ఇంకా మన ఆఫర్ ఐటమ్ బల్క్లో లాట్లో ఐటమ్ అది కూడా చాలా ఉంటాయి. సో విజిట్ చేయండి, అలాంటివి కూడా చూసుకోవచ్చు. లేకుంటే వాట్సాప్ కూడా ఆర్డర్ ఇచ్చి అంతా. ఈ వీడియోకి like and share and subscribe. So thanks for watching.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.